కాబా లోపల శివలింగం ఉందా? లేదు. ఇది ఒక తప్పుడు అపోహ. కాబా లోపల ఏ విగ్రహమూ లేదు. కాబా లోపల ఏముందో ఇప్పుడు తెలుసుకుందాం. తెల్లటి మార్బుల్ గోడ మరియు నేల. గోడ మీద ఖురాన్ ఆయాత్లు వ్రాయబడి ఉంటాయి. మూడు స్తంభాలు ఉంటాయి. ఈ స్తంభాలు చందనంతో చేయబడ్డాయి. ఈ స్తంభాలు పై కప్పును బలంగా ఉంచడానికి సహాయపడతాయి. బంగారం మరియు వెండి దీపాలు. ఈ లాంతర్లు ఒకప్పుడు నూనెతో వెలిగించబడేవి. కాని ఇప్పుడు అలంకరణ కోసం మాత్రమే ఉంటాయి. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం నమాజ్ చేసిన స్థలం. కాబా లోపల మార్బుల్ గోడలను హజ్రే అస్వద్పై వేసే సుగంధ ద్రవ్యాలతో అలంకరిస్తారు. ఈ సుగంధం కాబా లోపల ఒక ప్రత్యేకమైన వాతావరణాన్ని సృష్టిస్తుంది. కాబాకు ఉత్తరాన మెట్లు ఉన్నాయి. ఇవి పైకప్పుకు వెళ్లడానికి ఉపయోగపడతాయి.